కొందరు కోటి రూపాయలు ఇవ్వచ్చు. ఇప్పుడు 1100 మంది సెలబ్రిటీస్ బెట్టింగ్ యాప్ని తీసుకొని కొందరు 5 కోట్లు, కొందరు 10 కోట్లు, కొందరు 20 కోట్లు తీసుకున్నారు. సచిన్ తెండూల్కర్ లాంటి వాళ్ళు, ఈ విజయ్ దేవరకొండ లాంటి వారు, ఈ మంచు లక్ష్మి, ఇంకెవరి పేర్లు, బాలకృష్ణ, చెప్పండి పేర్లు వాళ్ళందరూ నాకు తెలియదు, మన నాగార్జున, చిరంజీవి, పవన్ కళ్యాణ్, రామ్ చరణ్, జూనియర్ ఎన్టీఆర్,
నాగార్జున, చిరంజీవి, పవన్ కళ్యాణ్, రామ్ చరణ్, జూనియర్ ఎన్టీఆర్, నిఖిల్, రామ్, చాలా మంది.
నిఖిల్, రామ్, చాలా మంది ఉన్నారు. చూసారా, మీ అందరి పేర్లు వాళ్ళు తలస్తున్నారు. మనిషి కోటి రూపాయలు పంపిస్తే 8 మంది 8 కోట్లు అయిపోతాయి.
ప్రభాస్ గారు కూడా.
ప్రభాస్ గారు, దేవుడు మిమ్మల్ని దీవించుగాక. నాకు రూపాయి ఇవ్వద్దు, వాళ్ళకి పంపించండి, నిమిషాన్ని కాపాడండి. పంపించిన వారు ప్రతి ఒక్కరూ నేను నిమిషాన్ని తీసుకొచ్చినప్పుడు లేదా మోదీ గారికి అప్పచెప్పినప్పుడు మిమ్మల్ని అందరినీ మేము పిలుస్తాం, నిమిషాన్ని రక్షించింది వీరే అని. మీరు చెప్పిన 8 మంది పేర్లు చూసారా, ఈ యూట్యూబ్లో వాచ్ చేస్తున్న వారు ప్రతి ఒక్కరు ఎవరైతే దీన్ని రిపోర్ట్ చేస్తున్నారో వందలు, వేలు, లక్షలు ఫార్వర్డ్ చేయండి. ఆ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్రమోట్ చేసుకోండి. ఎవరు చూపించట్లేదు ఆ ఛానల్ బంద్ చేయండి. సేవ్ నిమిషాన్ని చూపించిన ఛానల్ మీరు చూడకండి. మేము వీడియోలు పంపిస్తాం వాళ్ళకి. వర్షం పడింది కనుక అందరూ దాదాపు ఒకరిద్దరు తప్ప, ఓ TV5 అనుకుంటా నిమిషాన్ని తిడుతున్నాడు. ఆ TV5 బంద్ చేసుకోండి. తత్మాలు అందరూ చూపిస్తున్నారు నిమిషాన్ని. ఆ వాన్ ఎలాంటోడో, ఆయన చాలా మంచోడు ఒకప్పుడు. T5 Naidu ఏమైందో ఆయనకు నాకు తెలియదు. కొత్తగా ఒకడిని CEO చేశాడు. ఆయన నిమిష గురించి మాట్లాడు, నిమిష తప్పు చేసిందట. అసలు నిమిష ఏం జరిగిందో మీకు తెలుసా? ఇక్కడ ఉద్యోగాలు లేక అక్కడ నర్సుగా వెళ్ళింది. ఎంత నరకం అనిపించిందో నాకు తెలుసు. వాళ్ళు స్వయంగా హస్బెండ్ నాతో రాత్రి పగలున్నారు.